ఆధార్ కార్డు అప్డేట్. మారనున్న ఆధార్ కార్డు సేవలు. ఇకపై నుంచి మొబైల్ నెంబర్ కూడా చిటికెలో మార్చేసుకోవచ్చు. ఆధార్ కార్డు అనేది నేడు మన జీవితంలో ఒక భాగమై కూర్చుంది. సిమ్ కార్డు తీసుకోవాలన్నా, బ్యాంక్ అకౌంట్ తెరవాలన్నా, ప్రభుత్వం నుంచి పథకాలు పొందాలనుకున్నా ఈ పన్నెండు సంఖ్యల ఆధార్ నెంబర్ తప్పనిసరి అయింది. చాలామంది తమ ఆధార్ కార్డు పోగొట్టుకోవడం లేదా అందులోని మొబైల్ నెంబర్ పాతది అయిపోవడం వంటి సమస్యలతో ఇబ్బందులు పడుతుంటారండి. ఇలాంటి సమస్యలన్నీ చెక్ పెడుతూ మొబైల్ నెంబర్ పదే పదే మార్చుకుంటుండేవారు కానీ, లేదంటే ఈ యొక్క ఆధార్ సేవలకు వెళ్ళి మీరు మొబైల్ నెంబర్ మార్చుకోవాలని గంటలు గంటలు రోజుల తరబడి మీరు వెళ్ళాల్సిన పని లేకుండా ఇంటి నుంచే మార్చుకోవచ్చు. అన్ని సమస్యల్ని చెక్ పెడుతూ యుఐడిఏఐ సరికొత్త ఆధార్ యాప్ను ప్రవేశపెట్టింది. జనవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు నుంచి పూర్తి స్థాయిలో అందుబాటులోకి వచ్చింది. ఈ కొత్త ఆధార్ అప్డేట్ వచ్చిందని మీకు ఎంతమందికి తెలుసు? ఒకవేళ ఇంకా తెలియకపోతే మాత్రం మీరు ఇంట్లోనే కూర్చుని మీరు మొబైల్ నెంబర్ మార్చుకోవచ్చు. మీ ఆధార్ కార్డు ఇచ్చిన మొబైల్ నెంబర్ వేరేది పెట్టుకోవాలని అనుకునే వాళ్ళు ఇంతవరకు మీరు ఆధార్ సెంటర్ లేదా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మాత్రమే చేసుకునేవారు. ఇప్పుడు ఇంట్లో నుంచే చేసుకునేటువంటి ఆప్షన్ కూడా తీసుకొచ్చారు. ఈ యాప్ ద్వారా మనకు కలిగే లాభం ఏంటో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఆధార్ ఎందుకంత కీలకం? భారత ప్రభుత్వం తరపున యుఐడిఏఐ ఇచ్చే ఈ పన్నెండు అంకెల గుర్తింపు సంఖ్య కేవలం ఒక నెంబర్ మాత్రమే కాదు, ప్రభుత్వ పథకాలు నేరుగా ప్రజలకు చేరడంలో ఇది కీలకమైన పాత్ర పోషిస్తోంది. పాస్పోర్ట్ దరఖాస్తు కోసం కానీ, ఇన్సూరెన్స్ అకౌంట్లు, రైల్వే టికెట్ బుకింగ్ చేసుకోవడానికి, చివరకు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ దాఖలు చేయాలన్నా కూడా ఆధార్ కార్డు చూపించందే చెయ్యరు. ముఖ్యంగా పాన్ కార్డుతో ఆధార్ లింకు చేయడం అనేది తప్పనిసరి అయింది. ఇప్పుడు పాన్ కార్డుతో మీ ఆధార్ కార్డు లింకు పెట్టుకోవాలి, లేదంటే మాత్రం బ్యాంకు నుంచి డబ్బులు పోవచ్చు. కొత్త ఆధార్ యాప్లో అదిరిపోయే ఫీచర్లు వచ్చాయి. ఇప్పటి వరకు మనం ఫిజికల్ ఆధార్ కార్డును వెంట తీసుకెళ్లాల్సి వచ్చేది. కానీ ఈ కొత్త ఆధార్ అప్డేట్ ద్వారా మీకు వచ్చినటువంటి స్మార్ట్ ఫోన్లోనే ఆధార్ కార్డు చూపించుకోవచ్చు. అటువంటి ఫీచర్ను కూడా ప్రభుత్వాలు తీసుకొచ్చాయి. ఇందులో ఉన్న ప్రత్యేకమైన ఫీచర్లు మనం ఇప్పుడు చూద్దాం. Selective share. మనకు ఏదైనా అవసరమైనప్పుడు ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకుంటాం కదా, ఇందులో మన వివరాలన్నీ ఇతరులకు తెలిసిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. కానీ ఈ ఫీచర్ ద్వారా మీకు కావాల్సిన వివరాలను మాత్రమే అవతలి వారితో డిజిటల్ పద్ధతిలో పంచుకోవచ్చు. మీ ప్రైవసీ మాత్రం ఇది గొప్ప రక్షణ అని చెప్పచ్చు. ఉదాహరణగా ఎవరికైనా డేట్ ఆఫ్ బర్త్ చెప్పాలనుకున్నప్పుడు కేవలం డేట్ ఆఫ్ బర్త్ మాత్రమే కనిపించేట్టుగా, మిగిలిన డీటెయిల్స్ అన్నీ బ్లర్ అయ్యేటట్టుగా, అడ్రస్ కానీ మొబైల్ నెంబర్ కానీ ఇవన్నీ కూడా బ్లర్ అవుతూ కేవలం డేట్ ఆఫ్ బర్త్ కనిపించేట్టుగా మీరు ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని వేరే వారికి ఆన్లైన్ ద్వారా అంటే మొబైల్ యాప్ ద్వారా షేర్ చేసుకొని ఈ విధంగా ఆధార్లు కానీ ఇతర ఎక్కడికి వెళ్ళినా ఈ విధంగా ఇవ్వచ్చు.
ఫేస్ అథెంటికేషన్ ద్వారా మొబైల్ నెంబర్, ఇక్కడ మీరు చూసుకుంటే ఫేస్ అథెంటికేషన్ ద్వారా మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవచ్చు. చాలామందికి ఆధార్లో మొబైల్ నెంబర్ మార్చుకోవడం పెద్ద తలనొప్పిగా ఉంటుంటుంది. ఇకపై ఆ ఇబ్బంది ఉండదు. మీ ముఖాన్ని స్కాన్ చేయడం ద్వారా ఎక్కడి నుంచైనా ఎక్కడైనా మీ మొబైల్ నెంబర్ను అప్డేట్ చేసుకోవచ్చు. ఇది నిజంగా ఓ విప్లవాత్మకమైన మార్పు. కేవలం ఏదైతే పాత ఆధార్ కార్డు ఉందో ఆధార్ కార్డులో మీ ఫోటో ప్రింట్ అవుతుంది కదా, ఆ వ్యక్తి మాత్రమే, అది కూడా ఫేస్ స్కాన్ చేసి మాత్రమే తీసుకోవచ్చు. వేరే వాళ్ళు మాత్రం మీ ఆధార్కి సంబంధించిన డీటెయిల్స్ మార్చడం అసాధ్యం. ఫ్యామిలీ ప్రొఫైల్స్, మీ ఫోన్లోనే మీ కుటుంబ సభ్యుల ఆధార్ వివరాలను భద్రపరచుకోవచ్చు. ఎక్కడికైనా ప్రయాణాలకు వెళ్ళినప్పుడు అందరి కార్డులు వెంట తీసుకెళ్లాల్సిన అవసరం కూడా ఉండదు. ఒకే యాప్లో అందరి ఐడెంటిటీస్ కూడా చేర్చుకోవచ్చు. బయోమెట్రిక్ లాక్ కూడా వేసుకోవాలి. బయోమెట్రిక్ లాక్ అనేది మీ వేలిముద్ర లేదా ఐరిస్ వివరాలు ఎవరూ దుర్వినియోగం చేయకుండా యాప్ ద్వారా ఒక క్లిక్తో లాక్ చేసుకోవచ్చు. మీరు అవసరమైనప్పుడు మాత్రమే అన్లాక్ చేసుకునే వీలుంటుంది కూడా. దీనివల్ల సైబర్ నేరగాళ్ళు బారిన పడకుండా కూడా ఉండవచ్చు. ఎక్కడికైనా ఉదాహరణగా మొబైల్ షాప్ కానీ లేదా ఇతర ఎక్కడైనా కూడా మీరు జిరాక్స్ ఇచ్చినప్పుడు వారు మీ యొక్క ఆధార్ కార్డును దుర్వినియోగం చేసుకోకుండా తప్పనిసరిగా మీ ఆధార్కు బయోమెట్రిక్ లాక్ వేసుకోండి. ఆఫ్లైన్ వెరిఫికేషన్, ఇంటర్నెట్ లేకపోయినా మీ గుర్తింపును సురక్షితంగా ధృవీకరించుకోవడానికి ఈ యాప్ ఉపయోగపడుతుంటుంది. మొత్తానికి ఇవి ఆధార్ కార్డుకి సంబంధించి కొత్తగా వచ్చిన లింక్స్ అయితే, అప్డేట్స్ అయితే.